వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి నారా చంద్రబాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా లోకేష్ అన్న నాయకత్వం, వర్ధిల్లాలి బడేటి చంటన్న నాయకత్వం. జై బడేటి, జై బడేటి, జై బడేటి.
అందరం బాగుండాలని ఉద్దేశంతో ప్రజా పోరాటం చేస్తాం. మీరందరూ కూడా తప్పనిసరిగా తెలుగుదేశం పార్టీకి సహకరించాలి. తెలుగుదేశం తగ్గాల, తగ్గాలి. ప్రతి ఒక్కరు కూడా సహకరించాలి. అందరూ మరి మనమే రావాలి. అది అలాగనండి, మనదే అన్నది మన మనసులోంచి వచ్చే మాట మనం తప్పనిసరిగా. Thank you. ఏమా మనం గెలిస్తే ఉంది.
రగన వెనక్కుండు కొంచెం, రఘు గారు వెనక్కున్నా, రగన వెనక్కున్నా.
అందరూ మరి మీరందరికీ చెప్పాలి, చేసేది 4.5 సంవత్సరాల నుంచి పోరాటం అందరూ ప్రజల కోసమే. మీరందరూ ఏ విధంగా అయితే ఇబ్బందులు పడుతున్నాం, ఇబ్బందుల నుంచి బయటికి రావాలంటే మీ వంతు సహకారం మీరు అందించాలి.
సార్ చెప్పండి సార్.
బయటికి రావాలంటే మళ్ళీ తెలుగుదేశం పార్టీ. ప్రభుత్వం మారాలి, మనం అందరం బాగుండాలి. ఓకే అమ్మ, thank you. ప్రతి విషయం కూడా పూర్తి చేయడానికి రోజు నిత్యం ప్రజల్లో ఉండి దానికి అనుగుణంగా కూడా
సంకల్పయాత్రలో భాగంగా మరి 17వ డివిజన్ జరుగుతుంది. మరి ప్రతి ఒక్కరు కూడా ఏదైతే ప్రజలు ఇబ్బంది పడుతున్నారో ఆ ఇబ్బందులన్నీ కూడా తెలుసుకుని ఏదైతే 4.5 సంవత్సరాల నుంచి కూడా తెలుగుదేశం పార్టీ ప్రజల కోసం పోరాటం చేస్తుందో ఈ రోజున ప్రజాగళం అంతా కూడా రోడ్లెక్కి జగన్మోహన్ రెడ్డి దానికి దింపడానికి ప్రతి ఒక్కరు కూడా చైతన్యం అయ్యారు. ఏదైతే సొంత చెల్లి కూడా వాళ్ళు ప్రశ్నిస్తుందో దేనికి సిద్ధం అనేది, వాళ్ళ రాష్ట్రాన్ని సర్వనాశనం చేసిన వాడు నువ్వు దేనికి సిద్ధం అని చెప్పి ప్రశ్నిస్తుందంటే ముందు చెల్లి చెప్పిన దానికి సమాధానం చెప్పాల్సిన బాధ్యత జగన్మోహన్ రెడ్డి మీద గారు ఉంది. ఎందుకంటే ఏ ఊర్లో చూసినా అభివృద్ధి లేకోకుండా మురికి కోపాలుగా తయారు చేసి ఈ రోజున మళ్ళీ ఎలక్షన్ వచ్చేసరికి ప్రతి ఒక్కరు కూడా శంకుస్థాపనలు అని చెప్పి, అలాగే ఏదైతే కుల సంఘాలకన్నీ మేమందరం కూడా ఇల్లు స్థలాలు ఇస్తామని చెప్పి కపట నాటకాలు ఏదైతే చేస్తున్నారో, అంటే ప్రజలకు ఇచ్చిన స్థలాలలో ఇల్లు కట్టించలేని వారు కుల సంఘాలకి ఇల్లు కట్టిస్తారనేది అందరూ కూడా తెలుసుకోవాల్సిన బాధ్యత వాళ్ళందరి మీద కూడా ఉంది. ఎందుకంటే రేపు రాబోయే రోజుల్లో, ఎందుకంటే 5 సంవత్సరాల నుంచి ప్రజలను ఏదైతే మోసం చేస్తున్నారో మళ్ళీ 5 సంవత్సరాలు మోసం చేయడానికి వీళ్ళన్నీ కూడా మళ్ళీ రంగులు వేసుకుని వస్తున్నారు. తప్పనిసరిగానే ఉన్నారు. ఎప్పుడు ఎలక్షన్ వస్తా ఈ పార్టీని బంద్ పెడదామని చెప్పి ప్రతి ఒక్కరు కూడా చూస్తున్నారు. ఇప్పటికైనా జగన్మోహన్ రెడ్డి గారు తెలుసుకోవాలి. ఎందుకనంటే ఇక 2 నెలలే పరిపాలన చేసేది, ఎంతవరకు దొరికితే అంతవరకు అప్పు చేసేయడం, అలాగే ప్రజలందరినీ కూడా రేపు పొద్దున్న తాకట్టు పెడతానికి కూడా సిద్ధమైపోయిన జగన్మోహన్ రెడ్డి గారిని సాగనంపాలని ప్రజలందరినీ కూడా కోరుతున్నాం. ప్రజలు కూడా చైతన్యవంతంగా ఎప్పుడైతే ఈ పార్టీ వైసీపీ ప్రభుత్వాన్ని గద్దె దింపుతామో అప్పుడే రాష్ట్రానికి మనుగడని అందరూ కూడా చెప్తున్నారు. తప్పనిసరిగా ప్రతి ఒక్కరు కూడా చైతన్యవంతంతో ప్రతి ఒక్కరు కూడా ఇంటికి వెళ్ళినందుకు సాదరంగా ఆహ్వానిస్తూ కూడా ఈ ప్రభుత్వాన్ని గద్దె దింపాలని చెప్పి వాళ్ళే ప్రజలందరూ కూడా స్పందిస్తున్నారంటే ప్రజా స్పందన ఏ విధంగా ఉంది, ఈ ప్రజా వ్యతిరేకత ఎలాగా ఉందనేది వాళ్ళందరూ కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉందని సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది. అలాగే రాబోయే రోజుల్లో ఏదైతే పవన్ కళ్యాణ్ గారు రాష్ట్ర భవిష్యత్తు కోసం చంద్రబాబు నాయుడుతో చేయి కలిపారో రేపు రానున్న రోజుల్లో తెలుగుదేశం జనసేన ప్రభుత్వం ఏర్పడటం ఖాయం. ఏదైతే ఆంధ్ర రాష్ట్రంలో 160 సీట్లు పైగా గెలవాలని చెప్పి వాళ్ళు అంకిత భావంతో పనిచేస్తున్నారో ప్రజలందరూ కూడా దానికి సహకరించాలని సందర్భంగా వాళ్ళందరినీ కూడా కోరుకోవడం జరుగుతుంది.
హే, అన్ని రాసావుగా?
అన్నీ రాసావుగా?
అమ్మాయిలు, ఇందాక లిస్ట్లో అగరబత్తులు చెప్పడం మర్చిపోయాను, రాశారుగా?
మేమేం చిన్నపిల్లలం కాదమ్మా. వనమూలికలతో తయారు చేసే అగరబత్తి మన అంబికానే కదా.
ఇది వెలిగిస్తే మనకు మంచిది, మన ఇంటికి మంచిది.
అంబికా దర్బార్ బత్తి.